నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Bhadradri Kothagudem జిల్లా చుంచుపల్లి మండలం ప్రశాంతినగర్ పంచాయతీ గరిమెళ్ళపాడు గ్రామంలో ఆదివాసీలమైన మమ్మల్ని ప్రభుత్వం అధికారులు ప్రతిసారి మోసం చేస్తున్నారని, మేము ఈసారి ఖచ్చితంగా ఓటు వేయమంటూ ఫ్లెక్సీ కట్టారు. విషయం తెలుసుకున్న ఆర్డీఓ మధు, కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్, ఎన్నికల ప్రత్యేక అధికారులు గరిమెళ్ళపాడు గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా అధికారులు గ్రామస్తులతో ఓట్లు వేయమని ఫ్లెక్సీ కట్టిన విషయంపై వివరణ అడగ్గా, ఆ ఫ్లెక్సీ మేము కట్టలేదు, మాకు ఎటువంటి సంబంధం లేదని, కొంతమంది స్థానికేతరులు ఇక్కడ పోడు కట్టుకుని లబ్ధి పొందాలని దురుద్దేశంతో ప్రతిసారి ఎన్నికల సమయంలో ఓట్లను బహిష్కరిస్తామంటూ ఇలా చేస్తున్నారని, దీనికి కారణమైన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని అధికారులకు స్థానిక గ్రామస్తులు వివరణ ఇచ్చారు. ఇక్కడికి చేరుకున్న ప్రశాంత్ నగర్ వాసులు ఈ విషయంపై అభ్యంతరం చెప్పారు. మాకు ఇంటి నెంబర్లు, ఇళ్ల పట్టాలు ఇవ్వాలని అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. గ్రామంలో వచ్చి ఫ్లెక్సీ కట్టడమేంటి, మా ఊరికి చెడ్డ పేరు తీసుకురావడమేంటని స్థానిక గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో తాము ఇక్కడ నుంచి వెళ్లిన వాళ్లమే కదా అంటూ ప్రశ్నించడంతో గరిమెళ్ళపాడు ప్రశాంత్ నగర్ హీరో గ్రామ ప్రజల మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో ఇరు గ్రామాలకు అధికారులు సర్ది చెప్పారు.
ఓటు వేసి కలవాలి, ప్రజాప్రతినిధులు కలవాలి. తెలుసుకోవడానికి వచ్చిన క్రమంలో గ్రామంలో ఒక 60-70 మంది గ్రామ పెద్దలు, అజ్జోగయ్య, లింగమూర్తి అని పేరేంటి మన ఎర్రయ్య వాళ్ళు, మాధవి వాళ్ళందరూ కూడా మాకు ఓటు వేసుకుంటాం, మాకు స్వచ్ఛంద హక్కు ఉంది, మా హక్కును మేము వినియోగించుకుంటాం, మా ఊరి పేరు చెడ్డ పేరు చేస్తున్నారు, ఈ ఫ్లెక్సీలు పెట్టి మా బదనాం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ధైర్యంగా అందరి ముందే అంటున్నారు.
అదే సార్. సార్ మేము ఇప్పుడు అడిగేది ఏం లేదు సార్, ఉపాధి ఒకటి సార్. మేము మన ప్రశాంత్ నగర్లో ఇల్లు వేసుకొని 2018 నుండి కూడా అక్కడే ఉంటాను సార్. 2018 నుంచి అక్కడే ఉంటాను. వాటికి ఇంటి నెంబర్లు కావాలని అదొకటి సార్. ఈ రోడ్డు ఒకటి సార్. ఐటీడీఏ వాళ్ళు మొన్న కూడా పిఓ వచ్చారు సార్, వచ్చి రోడ్డు కూడా క్లోజ్ చేసేస్తాం అని ఇప్పుడు ఆర్డర్.
ఇప్పుడు నువ్వు ప్రశాంత్ నగర్ పోయిన తర్వాత గరిమెళ్ళపాటికి నీకేం సంబంధం?
సార్
నువ్వు ప్రశాంత్ నగర్ ఇల్లు వేసుకున్న తర్వాత గరిమెళ్ళపాటికి నీకేం రీజన్?
అంటే నాకు కాదు సార్, నాకు కాదు సార్,
why నీకేం సంబంధం? ఏమన్నావు బాబు ఇప్పుడు?
వీళ్ళందరూ ప్రశాంత్ నగర్లో ఉంటారు సార్.
నువ్వు ఆగు. ప్రశాంత్ నగర్లో ఉన్న వ్యక్తులకి ప్రశాంత్ నగర్ వేరు, గరిమెళ్ళపాడు వేరు.
సార్ సార్
గరిమెళ్ళపాడు ఉన్న వ్యక్తులు గరిమెళ్ళపాడు లోకల్ అవుతారు, గుడిసె కట్టుకుని, చెట్టు కట్టుకొని, పుట్టు కట్టుకుని, లేదు ఆ తాటాకులు వేసుకుని వాళ్ళు బాధ్యులు అవుతారు. నువ్వు ప్రశాంత్ నగర్కి వలసపోయిన వ్యక్తికి నీకు గరిమెళ్ళపాడుతో ఏం సంబంధం? నీకేం సంబంధం?
సార్ గరిమెళ్ళపాడే సార్.
నీ ఓటు ఎక్కడుంది? గరిమెళ్ళపాడు ఓటర్ లిస్ట్ తీసుకురండి.
ప్రజల దృష్టికి, కలెక్టర్ గారికి, ఐటీడీఓ పిఓ గారికి, ప్రభుత్వ దృష్టి తీసుకుపోతే సరిపోతుంది. సమస్యని ఈరోజు కాకపోయినా రేపు ఎట్టి పరిస్థితుల్లో సమస్యలు పరిష్కరిస్తారు. అదే ప్రతి పౌరుడికి హక్కు ఉన్నది, ఆ హక్కుని వినియోగించుకోవాలి. వినియోగించుకుంటే బాధ్యత కూడా, బాధ్యత గుర్తు తీసుకోవాలి. అర్థమైందా? ఏదైనా సమస్య ఉంటే చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, ఆ పొరపాట్లు చేయకుండా ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే సమస్య ఏదైనా ఉంటే అధికారుల దృష్టి తీసుకొస్తే పని కల్పించాలన్నారు. పని కల్పించడం కోసం ఉపాధి హామీ పథకం ద్వారా 100 రోజుల పని అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందని ఎండిఓ గారు చెప్పారు. అదేవిధంగా ప్రశాంత్ నగర్లో ఏదో ఇళ్ల సమస్య ఉందన్నారు, ఆర్డీఓ గారు కలిసి పరిష్కారం చేస్తానన్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే సీసీ రోడ్డు లేదంటే సీసీ రోడ్ లాంటివి అనేవి చిన్న చిన్న సమస్యలు ప్రభుత్వ దృష్టి తీసుకొస్తే వేస్తారు తప్పకుండా. ఈ చిన్న వీటికి గురించి కొంతమంది వ్యక్తులు కావాలని దీని వెనుక కొంతమంది వ్యక్తులు ఉండి ఓటర్లని ఇండ్యూస్ చేస్తూ ఓటేద్దని చెప్పేసి ఫ్లెక్సీలు పెట్టారు. అలాంటి తప్పుగా భావిస్తాను, ఇక ముందు అలాంటి చేయొద్దని కోరుకుంటున్నాను.
సార్ ఇంకోటి ఓటర్.
గత 2 రోజుల నుండి అంటే ఒక ఫ్లెక్సీ ద్వారా ఓటు వేయము అనే బ్యానర్ ఒకటి కట్టడం జరిగితే స్వీప్ యాప్ కింద మోడల్ కోడ్ కండిషన్ దాని టీం సిఫార్సు మేరకు మేము గ్రామంలోకి రావడం జరిగింది. దాని ఇది అసలు ఎంతవరకు వాస్తవికత ఉంది, ఎవరు దీని వెనుక కారణం అనేది తెలుసుకోవడానికి గ్రామంలోకి వస్తే గ్రామస్తులందరూ ఐక్యంగా ఓటు హక్కు మా జన్మ హక్కు, మేము ఓటు హక్కును వినియోగిస్తాము, అది మాకు సంబంధం లేదు అని చెప్పడం జరిగింది. దాని మీద పూర్తి విచారణ చేసి ఇలాంటి స్వీప్ కానీ మన రాజ్యాంగం ప్రకారం ఎలక్షన్లో ఓటర్లను ప్రభావితం చేసే ప్రతి ఎవరినైనా కూడా శిక్ష పడాల్సిందే, అట్లాంటి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టమని అనడం చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా. కాబట్టి ఇలాంటి ఈ చిన్న చిన్న విషయాల మీద కూడా ఉన్న కారణకులు ఎవరు అనేది కూడా విచారణ అనంతరం మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ గ్రామస్తులందరూ కూడా ఐక్యంగా మా ఓటు మా జన్మ హక్కు, మేము ఓటు వినియోగించుకుంటాం సార్ అని చెప్పడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకమైన విషయం. అట్లే మన ప్రజలందరూ కూడా చెప్పేది ఏంటంటే రాజ్యాంగం మనకు ప్రసాదించిన ప్రత్యేకమైన హక్కు, ఆ హక్కును అందరూ ఉపయోగించుకొని మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ మన రాజ్యాంగం ప్రకారం మన దేశాన్ని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
Thank you. చెప్పండి.
కారకులపై చర్యలు.
అది చాలా ఏదైతే ఎవరైనా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవటానికి వెళ్తున్న వ్యక్తుల్ని ఎవరైనా సరే ఓటు వేయొద్దు అని అడ్డగించడం, ఆపటం చేయటం చాలా పెద్ద నేరం. ఆ నేరం ఎలక్షన్ కేసు అయింది, వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి.
Thank you.